Welcome to Kanuka T V. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు మార్కాపురం నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మార్కాపురం మండలంలో రాయవరం గ్రామంలో ఉన్న గురుకుల పాఠశాలలో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా వంటశాలని, తరగతి గదుల్ని పరిశీలించారు. ఇటీవల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ గురుకుల పాఠశాల అభివృద్ధికి నిధులు మంజూరయ్యాయని, త్వరలోనే ఈ డ్రైనేజీ కాలువ అభివృద్ధికి, పాఠశాల మైదానం అభివృద్ధికి ఎస్టిమేట్లు తయారు చేసి మంజూరు తెస్తామని, తద్వారా ఈ పాఠశాలని అభివృద్ధి చేస్తామని అన్నారు.
ఈరోజు అంబేద్కర్ గురుకుల పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా వరకు మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, అలాగే క్వార్టర్స్లో వాటర్ ఫెసిలిటీ కానీ, ఇలా చాలా వరకు చాలా సమస్యలతోటి ఈ గురుకుల పాఠశాలలో ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఇటీవల మా మంత్రి స్వామి గారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దీనికి కేటాయించడం జరిగింది. ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా సరిపోవు. మిగిలిన వసతులు కల్పించేదానికి కూడా ఎస్టిమేషన్ చేయించి ఆ మిగిలిన అమౌంట్ కూడా శాంక్షన్ చేయించి ఇక్కడ చదువుకునేటువంటి పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలన్నటువంటి సంకల్పం మా ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా విత్ ఇన్ the డేస్లో క్లియర్ చేసి ఈ గురుకుల పాఠశాలను బెస్ట్ పాఠశాలగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేస్తాము.